నమస్కారం బాలకోటయ్య గారు. సార్ సార్, బోట్లు వచ్చి కృష్ణా బ్యారేజ్ గుద్దుకున్న వాటిలో బాగా రాజకీయ రచ్చ నడుస్తుంది.
నమస్కారం శ్రీను గారు.
అవన్నీ పక్కన పెడితే ఒక్కొక్క బోటు 60 లక్షల దాకా ఖర్చు ఉంటుంది అంటున్నారు, ఖర్చు ఉంటుంది అంటున్నారు. 4-5 కోట్లని ఇట్లా 3 లేదా 4 కోట్లని ఇలా నీళ్ళలో వదిలేసి ఇప్పటి వరకు ఏ యజమాని క్లెయిమ్ చేసుకోకపోవడం అంటే ఖచ్చితంగా దీన్ని కుట్రగానే భావించలేము. కేంద్ర నిఘా సంస్థలు కూడా దీని గురించి ఏం మాట్లాడట్లేదు, అసలు కేంద్రం కూడా ఏం పట్టించుకోవట్లేదు. ఒక బ్యారేజ్ అంటే రాష్ట్రానికి కానీ కేంద్రానికి కానీ ఎంతో గర్వకారణం కదా. అలాంటి వాటి మీద దాడి జరిగితే ఇది నేషనల్ సెక్యూరిటీ ఇష్యూ కాదంటారా? అసలు ఇలా నీళ్ళపాలు చేసేంత దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు సార్? ఏంటి దీని మీద జరుగుతున్న రచ్చ? మీకున్న సమాచారం చెప్పండి.
శ్రీను గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఇప్పుడు మీరు ఈ కృష్ణా నదికి సంబంధించిన 5 బోట్లు కొట్టుకురావటం అనే విషయం చాలా సాదాసీదాగా మాట్లాడుతున్నాం. ఏదో బోట్లు కొట్టుకొచ్చినాయి అంట, అంత ఖరీదు గల బోట్లు ఎలా వచ్చినాయి ఏంటి సార్ అని చెప్పి చాలా సాదాసీదా. మీరు బుడమేరు ముంపు, బుడమేరు అంటే ఏరే వాగే, వాగుకు అంత కెపాసిటీ ఉంటుందని అనుకుంటాం. కానీ బుడమేరు ఏం చేసింది, బెజవాడని ఏం చేసింది? బుడమేరుకు వరదొస్తే అది ఎలా ప్రళయం అయ్యింది? ఏ సంఘటన అయినా ఇలాగనే ఉంటుంది. శ్రీని గారు, మీ ద్వారా అందరికీ చెప్పడం కోసం తెలియజేస్తున్నా, కృష్ణానదికి 11,97,000 క్యూసెక్కుల వరద నీరు వస్తున్న సందర్భంలో 5 బోట్లు కృష్ణా బ్యారేజ్ దగ్గరకు వచ్చినాయి. ఒక్కొక్క బోటు బరువు 40 టన్నులు. 40 టన్నులు సార్, not kgs. ఒక్కొక్క బోటు ఖరీదు 60 లక్షల నుంచి 70 లక్షలు. ఈ 5 బోట్లు గత 5 ఏళ్లలో అటు బాపట్ల ఎంపీ నందిగం సురేషు ఏటికి అవతల పక్క, ఏటికి అవతల పక్క ఎమ్మెల్సీ తలశిల రఘురాం ఆధ్వర్యంలో నదీ గర్భంలో తల్లి కడుపులో పేగులను దోడేసినట్టుగా కృష్ణమ్మని ఇసుకను దోడేశారు. ఒక్కొక్క బోటులో 4 ట్రాక్టర్లు ఇసుక పడుతుందంట. ఈ బోట్లకి 3 బోట్లకి ఇనుప గొలుసుతో 3 బోట్లు కలిపి కట్టి, కలిపి కట్టిన 3 బోట్లకి సాదా సీదా తాడుతో లంగరేశారు.
ఈ వరద ప్రవాహంలో ఈ యొక్క 3 బోట్లు, 5 బోట్లు దాదాపు 40 కిలోమీటర్ల వేగంతో వచ్చేసి ప్రకాశం బ్యారేజీని తాకాయి. ఇవి ఖచ్చితంగా అక్కడ ఒక ఇనుప కడ్డీ, ఆ గేటుకి సంబంధించిన కడ్డీని 17 టన్నుల బరువు కలిగిన కడ్డీని తాకాయి, దిమ్మెన తగల్లా. ఒక బోటు ముందుకు వెళ్ళిపోయింది, 4 బోట్లు అక్కడ నిలబడిపోయాయి. నాలుగో బోటు అయితే 3 బోట్లు కిందుండి కనిపించలా, నిన్న అది బయటపడింది. అంటే ఇప్పుడు కూడా దానికి సంబంధించిన బోట్లు తీసే వ్యవహారంలో కూడా బోట్లు తీస్తుంటే రాకపోతే ఆ బోట్లు తీసివేతకు సంబంధించిన కంపెనీ కూడా చేతులు ఎత్తేస్తే పెద్ద ఎత్తున బెలూన్లు తెచ్చి ఆ బోట్లు లేపి కట్ చేసి తీసే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి దాదాపు 4 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. బోట్లు వెలికి తీతకను ఆ యొక్క కడ్డీ, బ్యారేజ్ కడ్డీ బాగు చేయటానికి. నిన్న జలవనరుల శాఖ నిపుణుడు కర్ణాటక చెందిన కన్నయ్య నాయుడు అన్నమాట ఏంటంటే, అన్నం తినేవాడు ఈ పని చేయడు, ఈ పని చేసినోడికి భవిష్యత్తులో అన్నం దొరకదు. ఈ రెండు మాటలు మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆ పెద్ద ఆయన ఇక అంతకు మించి మాట్లాడలేకపోయాడు. నిజానికి సీని గారు, నిజంగా బోట్లు ఆ ప్రవాహంతో కనుక ఏదైనా దిమ్మె కనుక తగిలి ఉంటే 70 గేట్లు కలిగి ఉన్న ప్రకాశం బ్యారేజీ యొక్క ఉనికి చాలా ప్రశ్నార్థకమవుతుంది. విజయవాడ, గుంటూరుతో పాటు దాదాపు ఏలూరు జిల్లాల వరకు జలప్రలయం వచ్చి జల సమాధి జరిగేది. అంటే ఒక ఊహించని డిజాస్టర్, వైసీపీ డిజాస్టర్ వచ్చేది. ఈ పడవలో ఎమ్మెల్సీ మేనల్లుడు కోమటి రామ్మోహన్ రావు, తర్వాత బాపట్ల ఎంపీ నందిగం సురేష్ అనుచరుడు వక్కలగడ్డ ఉషాద్రి. ఈ వక్కలగడ్డ ఉషాద్రి ఇసుకాసురుడు. వీడికి ఇసుక వ్యాపారమే తెలుసు, ఇంకొక వ్యాపారమే తెలియదంట. వాడు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉంటున్నాడు. వీళ్ళే బోట్లు. సాధారణంగా మీకు ఐడియా ఉండి ఉంటుంది, జలవనరుల శాఖ కానీ సంబంధిత కృష్ణా రివర్ సంబంధించిన ఈ జలవనరులకు సంబంధించిన శాఖ బోట్లకు అనుమతిస్తే ఆ బోట్లు ఎలా భద్రం చేయాలి, ఎలా లంగరెయ్యాలి, వాటి రక్షణ ఏర్పాట్లు కూడా నిబంధనలు ఉంటాయి. దీనికి కేంద్ర ప్రభుత్వ చట్టాలు కూడా ఉన్నాయి. నిజానికి ఏ ఒక్కడు కూడా నా బోటు పోయిందని చెప్పి రాలేదండి. అంటే 5 బోట్లు ఇంటూ 60 లక్షలు అంటే 3 కోట్ల రూపాయల ప్రాపర్టీ నదిలో పోతే వాడు బోటు కోసం రాలేదంటే మరి దీని వెనక కుట్రకోణం ఉందా లేదా? 3 బోట్లకు ఇనప గొలుసుతో లంగర్లేయటం ఏంటి?
ఏ బోటుకు ఆ బోట్లు లంగరేసుకుంటారు. బోటుకు బోటుకు ఇనప గొలుసులు కట్టి మూడింటికి కలిపి సాదా సీదా తాడుతో లంగరేయటం ఏంటి? మూడోది, కృష్ణానదిలో చాలా బోట్లు ఉన్నాయి, చిన్న బోట్లు ఉన్నాయి, పెద్ద బోట్లు ఉన్నాయి. కృష్ణానదిలో దాదాపు 200-300 బోట్లు అక్కడికక్కడ పాక్షికంగా దెబ్బతిన్నాయి తప్ప ప్రకాశం బ్యారేజ్కి ఏమి కొట్టుకు రాలేదండి. మీ కృష్ణానదిలోనే కాదు బోట్లు ఉండేది, పులిచింతలో కూడా ఉంటుంది, నాగార్జున సాగర్ దగ్గర కూడా ఉంటాయి, శ్రీశైలం డ్యామ్ దగ్గర కూడా ఉంటాయి సార్. మాకు రావాలిగా బోట్లు కూడా కొట్టుకొని, ఏ బోటు రాల. కాబట్టి ప్రాథమిక విచారణలో వీళ్ళు ఉద్దేశపూర్వకంగా వదిలారని చెప్పేసి పోలీసు అధికారులు నమ్మటం మూలన ఎఫ్ఐఆర్ కట్టారు. ప్రస్తుతానికి ఇద్దరిని, ఆ కోమటి రామ్మోహన్ని, ఉషాద్రిని అరెస్ట్ చేసి కోర్టులో పెట్టారు. ఇది సంఘటన. మేమేమంటామంటే దీనిని కేంద్ర ప్రభుత్వం కూడా చాలా లోతైన సీరియస్గా పరిగణించి, ఉపద్రవంగా పరిగణించి దీన్ని శోధించాలి. ఇప్పటికే ముఖ్యమంత్రి Chandrababu naidu గారు, హోంమంత్రి గారు, జలవనరుల శాఖ మంత్రి గారు, చాలామంది మంత్రులు కూడా దీని వెనక కుట్రకోణం దాగుంది అనేదే మాట్లాడుతున్నారు ఒక ప్రాథమిక అంచనా మేరకు. కాబట్టి ఇదేదో సాదాసీదంగా మీరు నన్ను అడిగినట్టుగా నానా పులి వచ్చే కథలా ఉండకూడదు. ఇది ఏదో మేకలకు వస్తున్న కుర్రోడంట, అరే మేకలు చూడరని చెప్పి నాన్న మేకలు అప్పచెబితే వాళ్ళ నాన్న ఆట పట్టించడం కోసం పులి రాకుండా నానో పులి వచ్చింది, నానో పులి వచ్చింది అని అరిచిందంట. ఈ భోజనానికి వెళ్ళిన నాన్న మళ్ళీ పరిగెత్తుకొచ్చి ఏదిరా పులి అంటే పులి రాలేదు ఏమి రాలేదు అన్నంట. మళ్ళీ రెండోసారి అరిచిందంట, మళ్ళీ పరిగెత్తుకొచ్చిందంట. మూడోసారి నిజంగానే పులి వచ్చిందంట. వీడు ఎంత అరిచినా వాళ్ళ నాన్న రాలా, పులి వచ్చి మేకలు మొత్తం తీసుకెళ్ళిపోయింది. ప్రభుత్వం తీసుకునే చర్యలో నానా పులి వచ్చే కథలా ఉండకూడదు. మీరు గమనిస్తున్నారో లేదో, మంగళగిరి కార్యాలయం మీద దాడి జరిగింది, ఎఫ్ఐఆర్లు కట్టారు. Chandrababu naidu గారి ఇంటి మీద దాడి జరిగింది, ఎఫ్ఐఆర్లు కట్టారు. ప్రధానమైన నిందితులు మొత్తం కూడా హ్యాపీగా హైకోర్టుకు పోయి బెయిల్ పిటిషన్లు వేస్తున్నారు, సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ పిటిషన్లు వేస్తున్నారు, భాగ్యనగరంలో తిరుగుతున్నారు, రాష్ట్రంలో తిరుగుతున్నారు. ఏం బీక్కుంటారు బీక్కోండి అని కూడా అంటున్నారు అప్పుడప్పుడు. నేను కొద్దిగా పక్క పక్క ఛానల్కి పోతాను అప్పుడప్పుడు. ఆ పక్క ఛానల్లో ఈ అవారా గ్యాంగ్ ఉంటుంది, వైసీపీ డిజాస్టర్ పార్టీ నాయకులు ఉంటారు. ఏం బీక్కుంటారు బాలకోటయ్య గారు అని అంటుంటారు. సరే, నేను ఆ ప్రభుత్వంలో వాడిని కాదు కాబట్టి వాడు ఏం బీక్కుంటావు అంటే అది ప్రభుత్వానికి వినబడాలి. ఇప్పుడు ఈ బోట్ల వ్యవహారంలో కూడా సార్, ఇప్పుడు మునిగిపోయింది బెజవాడ. Chandrababu naidu గారు తన ఇంటిని ముంచడం కోసం బుడవేరుని మలిచాడు. ఇది ఎంత నిందా ప్రచారం? వాడు ప్రధానమైన రోతపత్రికలో కూర్చొని, టీవీ డిబేట్లో కూర్చొని పాయింట్ నెంబర్ 1, పాయింట్ నెంబర్ 2 అని ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడుతుంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందండి? మనలో మాట గాజులు వేసుకుందా ఏంది? ఇంత విష ప్రచారమా? నిన్న కాదంబరి జత్వాని కేసు ఉంది కదా బాంబే నటి, నేను కూడా విజయవాడ కమిషనర్ దగ్గరికి వెళ్ళా. ఆ అడ్వకేట్ నర్రా శ్రీనివాసరావు గారు నా స్నేహితులు. ఆ అమ్మాయి రెండు చేతులు జోడించి ఏమడిగిందో తెలుసా శ్రీని గారు? సోషల్ మీడియా, నా యాంటీ మీడియా, వైకాపా మీడియా దుష్ప్రచారం చేయమాకండి అని చెప్పి చేతులు జోడించి ప్రార్థించింది. అంటే ఊరుగాని ఊరులో భాషరాని ఆడబిడ్డ 42 రోజులు నిర్బంధానికి గురయ్యి ఆంధ్రప్రదేశ్లో జైలు జీవితం అనుభవించి ఒక్క నరమానవుడికి తెలియకుండా వృద్ధాప్యంలో ఉన్న తండ్రి, వృద్ధాప్యంలో ఉన్న తల్లి కూడా తెరలబడితే ఒక డాక్టర్ అయి ఉన్న నటి, ఇద్దరు అమ్మా నాన్నలు ఇద్దరు కూడా ఒక హై లెవెల్ ఆఫీసర్లు అయ్యుండి ఆ అమ్మాయిని పతిత అని, కులత అని, కలంకిత అని, వలయాస్తదని, దేశంలో పెట్టుబడిదారులందరూ కూడా బడా బడా వ్యాపారం చేసిందని మాట్లాడుతుంటే చట్టం చర్య తీసుకోదండి. కనీసం కుక్కనైనా పట్టుకురాదండి. కుక్కనే, కుక్కే కదా గడిచింది ఆ అమ్మాయిని. కుక్క చేసిన పని ఫోర్జరీనే కదా. కుక్కల విద్యాసాగర్ కుక్కల పనే చేసేది. కుక్కను పట్టుకురావడానికి ఎన్ని రోజులు కావాలి సార్ శ్రీని గారు? మనలో మాట నేను అడుగుతున్నానని కాదు, ఆలోచించండి. ఏమైపోయారు చెప్పండి? Where is Jogi Ramesh, where is Devineni Avinash, where is Talasila Raghuram, where is Appireddy Lella? కేసులో ముద్దాయిలే కదా. ఎవడో బచ్చేగాని చేస్తే ఎట్టండి కిందోన్ని? అడేగాడు బొడేగాడు ఉంటారు కదా జెండాలు మోసేవాళ్ళు. ఉసుకోమంటే పోయేవాడిని అరెస్ట్ చేస్తే ఎట్టా? వాళ్ళు కదా అరెస్ట్ చేయాల్సింది. Where is Kodali Nani, where is Roja? ఇంకా నేను లోతుకు బోట్ల. కాబట్టి ఈ కేసు, ఈ బోట్ల వ్యవహారం ఒక దుర్మార్గమైన కేసు. ఇందులో నేరం కనుక జరిగితే మాత్రం ప్రకాశం బ్యారేజీ మీద ఉరితీతకు కూడా అర్హులేదు. ఇది భారతదేశం కాబట్టి సరిపోయిందండి. ఇంకా మన చర్చలను విచారణలో ఉన్నాం. ఏ అరబ్బీ కంట్రీ అయినా సరే వీళ్ళిద్దరిని ఈ పార్టీకి ప్రకాశం బ్యారేజీ మీద నిలబెట్టి ఉరేసి, ఆ ఉరేసిన శవాలను కూడా బయటికి తీయకోకుండా అలా ప్రదర్శన చేసేవాళ్ళు అండి, తుపాకులతో కాల్చేసేవాళ్ళు. భారతీయ చట్టాలు అందుకు అనుమతించవు కాబట్టి ఇంత యథేచ్ఛగా విచారణలో ఇవన్నీ కూడా జరుగుతుంది. అంటే ఒక నేర ప్రవృత్తి కలిగిన సంఘటన అంటే జరగలేదు కాబట్టి ఊపిరి పీల్చుకుంటాం, జరిగితే ఏంటి అనేది అంటే అంత నిర్లక్ష్యగా, అంటే రాష్ట్రం ఏమైపోయినా పర్వాలా, ప్రకాశం బ్యారేజ్ ఏమైపోయినా అని చెప్పేసిన ఒక దుర్మార్గమైన మదంతో వాడు ఆ బోట్లని భద్రం చేసుకోకపోతే ఇంటికి తీసుకెళ్ళిపోయి నెత్తిని పెట్టుకోమని, ఇంటికి తీసుకెళ్ళి నెత్తిని పెట్టుకోమనండి. అటువంటి పనులు చేస్తే ఏమంటారు సార్? అందుకని ఎంతకాలం విచారిస్తారు? ఒక దుర్మార్గం. కాబట్టి దీని మీద ఖచ్చితమైన విచారణ జరగాలి. ప్రభుత్వాలు కూడా, అధినేతలు కూడా ఇది కుట్రకోణం ఉంది అని చెప్పి బలంగా మాట్లాడటం కాదు, ఈడ్చుకు రావాలి సార్ నేరగాలని. నేరగాలని ఈడ్చుకు రాకపోతే అంటే ఇప్పుడు గత ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని 164 సీట్లు ఎందుకు ఇచ్చింది? ఆ డిజాస్టర్ పరిపాలన చూడలేకే కదా, విపత్తు కదా వైసీపీ పరిపాలన 5 ఏళ్ళు అణిచివేయబడ్డాం కదా, అందరూ కూడా స్వాతంత్రం లేకుండా బతికాం కదా, అలజడులే కదా, హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు, శిరోముండనాలు, మూత్ర విసర్జనలు, అమరావతి రైతుల ఆక్రందనలు, విశాఖపట్నం ఉద్యోగుల ఆక్రందనలు, అంగన్వాడీ టీచర్ల ఆవేదనలు, ఆశా వర్కర్ల ఆవేదన, ఇన్ని ఆవేదనల ఫలితం కదా విజయం. ప్రజలు కోరుకుంటూనే ఉన్నారు వాళ్ళని శిక్షించమని. మరి పాలకులు ఎందుకు మరి శిక్షకి త్వరితగతిన ఎందుకు చర్యలు తీసుకోవటం పోవటం అనేది మరి ఆ ప్రభుత్వం ఆలోచించాలి. ఏదేమైనా ఈ బోట్ల వ్యవహారం మీద మాత్రం పూర్తి విచారణ జరగాలి. ఒక మాట మాత్రం చెప్తాను సార్ ఈ సందర్భంగా, Chandrababu naidu గారు డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఒక అద్భుతమైన సంకల్పవాది. బుడమేరు ముంపుని ఏదో కథలో చెప్తారు, కాళీయ మర్దనం అని. అంటే యమునా నదిలో కాళీ అనే ఒక విషనాగు, 1000 తలల విషనాగు విషం జిమ్ముతుంటే ఆ విషానికి నదిలో ఉన్న జలచరాలు చనిపోతుంటే, ఆకాశంలో ఉన్న పక్షులు చనిపోతుంటే, ఆ నది, ఆ యమునా నది యొక్క నీళ్లు తాగిన ప్రజలు చనిపోతుంటే శ్రీకృష్ణ భగవానుడు కాళీయం యొక్క నెత్తి మీదకెక్కి మర్దన చేసి దాని మదాన్ని అణిచినట్టుగా బుడమేరు కాళీయాన్ని Chandrababu naidu గారు మర్దన చేసి దాని విషకోరాల నుంచి ప్రజలను కాపాడాడు, అనాథులను కాపాడాడు, ఆదుకున్నాడు. ప్రాణ నష్టం పెద్దగా లేకపోయినా ఆస్తి నష్టం జరిగినా ప్రజలందరూ కూడా ఒడ్డుకు చేర్చగలిగాడు. భవిష్యత్తులో బుడమేరు ఆపరేషన్తో ఇక భవిష్యత్తులో బుడమేరు నుంచి ప్రమాదం రాకోకుండా ఆ యొక్క ఆక్రమణలు కానీ ఆ నీటి ప్రవాహం కానీ చేసే ఒక ఆపరేషన్ ఒకటి చేపట్టబోతుందని నిన్ననే ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏలుబడితో పోల్చి Chandrababu naidu గారి యొక్క ఏలుబడికి మాత్రం ప్రజలందరూ మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇల్లు ఇడిచిపెట్టి, వాకులు ఇడిచిపెట్టి 10 రోజులు వర్షపు నీటిలోనే ఆ వయసులో 74 ఏళ్ళ వయసులో చేసిన ఆయన చాకరికి, ఆయన సంకల్పానికి ప్రజలు అండదండలుగా ఉండాలి. సరే, నష్టపోయిన రైతులు, నష్టపోయిన కుటుంబాలకి నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా కేంద్రం నుంచి నాకు తెలిసి అయితే ఇంకా నివేదికల రూపంలోనే ఉంది తప్ప రూపాయి వచ్చిన పాపానైతే పోలేదు. అసలు ఈ డిజాస్టర్లకు సంబంధించి యుద్ధ ప్రాతిపదికన ఆదుకోవాలి. ఈ రోజున చిన్న చిన్న పిల్లలు కూడా కిడ్డీ బ్యాంకులో డబ్బులు ఇస్తున్నారు, ఊరి విరాళాలు ఇస్తున్నారు. నాకు తెలిసిన మిత్రులు ఎంతోమంది కూడా కోటి రూపాయలు, 50 లక్షలు, 5 లక్షలు సినిమా హీరోలు, పక్కనున్న తమిళనాడు హీరోలు భూరి విరాళాలు ఇస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మరి ఎంత సర్వేల ప్రకారంగానే ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా ఎదురు చూస్తున్నాడు కేంద్ర సహాయం కోసం. ఇప్పటికే 6,840 కోట్ల రూపాయలు పంట నష్టం, ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలు అందజేసినట్టుంది. కాబట్టి ఏదైనా ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రం ప్రభుత్వాలు అప్రమత్తంగా ఉండాలి. ఈ ప్రమాదాలని ప్రభుత్వాన్ని నిశ్చేష్టం చేసి, శ్రీను గారు మనం ఎందుకు చెప్తున్నామంటే ఓట్లో కుట్ర కోణం ఉంది అని అంటానికి కూడా ఇంకో బలమైన కారణం ఏంటంటే ఆ ప్రభుత్వానికి సంబంధించి ఆ నాయకులకు సంబంధించిన వ్యవహారం కూడా అలాగనే ఉంటుంది ఆలోచన. ఎందుకంటే వాళ్ళ నాయకుడికి 151 సీట్లు ఉన్న పార్టీని 11 సీట్లకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓడించారనే ఒక పగతో చెయ్యొచ్చు, కోపంతో చెయ్యొచ్చు, వాళ్ళ నాయకుడికి మేలు చేకూర్చడానికి చేయొచ్చు. జగన్ గారు కూడా చెప్పారు కదా, మా కార్యకర్తలకు అప్పుడప్పుడు బీపీ వస్తుంది, మీరు భరాయించాలని. బీపీ వచ్చి చెయ్యొచ్చు. ఇప్పుడు బాబాయినే చంపినోడికి, బాబాయిని చంపితే 5 ఏళ్ళు పట్టించుకున్నోడికి ప్రకాశం బ్యారేజీ లెక్కే ఉందండి. ఎవరు చూస్తారు సార్? గుంపులో గోవింద కదా. ఇలాంటి సంఘటనలో గుంపులో గోవింద కదా. కాబట్టి అది ఉద్దేశపూర్వకమా, నిర్లక్ష్యమైన మహానేరమే, ఉద్దేశపూర్వకమైన మహానేరమే. దానికి ఉద్దేశపూర్వకమే అక్కర్లా, ఈ నిర్లక్ష్యం కూడా చాలు. కాబట్టి దీని మీద సమగ్రమైన విచారణ చేసి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. శ్రీని గారు.
ధన్యవాదాలు సార్. చర్యలు అనేది మాటల వరకే కానీ చేతుల్లో ఉండకపోవచ్చు. మీరు చెప్పినట్టు అరెస్టులు ఎక్కడ అసలు పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు కానీ ఇంతవరకు ఎవరిని పెద్దవాళ్ళని కానీ ఎవరిని అరెస్ట్ చేసినట్లేదు. ఇది కూడా అలాంటి ఎన్నో కేసులు, ఇది కూడా అది అనుకోవచ్చేమో, చూద్దాం మరి. మరి భవిష్యత్తులో అయినా మంచి పోలీసులు వచ్చి ఇట్లాంటి వాటి మీద, ఇలాంటి క్రిమినల్స్ మీద చర్యలు తీసుకుంటారని ఆశిద్దాము. ధన్యవాదాలు సార్.